అందరికీ నమస్తే. అటుకులతోటి ఒకసారి ఇలాగ ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుందండి. దీంట్లో వెజిటేబుల్స్ కూడా వేసాం కాబట్టి చాలా హెల్దీ, పిల్లలకు కానీ పెద్దవారికి కానీ. మార్నింగ్ టిఫిన్గా చేసుకోవచ్చు. అలాగే ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే మనం ఇలా చేసి పెడితే వేడివేడిగా చాలా ఇష్టంగా తింటారు. మనకి దీనికి అటుకులు ఎలా తీసుకోవాలంటే పల్చటి అటుకులు తీసుకోవద్దు, దొడ్డు అటుకులు తీసుకోవాలి, అప్పుడే రుచిగా ఉంటుంది ఇది టిఫిన్ అనేది. దీనికి నేను ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసానండి. ఆయిల్ వేసాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. తర్వాత జీడిపప్పు జీడిపప్పు పచ్చిమిర్చి, నేను పచ్చిమిర్చి ఒక రెండు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసానండి. తర్వాత కరివేపాకు కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత ఎండుమిర్చి కూడా వేసాను. తర్వాత దీంట్లోకి వెజిటేబుల్స్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటే చాలా మంచిదండి. వెజిటేబుల్స్ మనం ఎంత ఎక్కువ తింటే అంత మంచిది. వెజిటేబుల్స్ నేను ఏం యాడ్ చేస్తున్నా అంటే త్రీ వెజిటేబుల్స్ యాడ్ చేశాను. ఆలు, క్యారెట్, పచ్చి బఠానీ. ఒకవేళ పచ్చి బఠానీ మనకి రెగ్యులర్గా దొరకదు కదా, దొరకని టైంలో స్కిప్ చేయొచ్చు. ఒకవేళ దొరికితే గిన పచ్చి బఠానీలు తినడం చాలా మంచిదండి. అలాగే నేను వెజిటేబుల్కి సరిపడంత మాత్రమే ఇక్కడ సాల్ట్ వేస్తున్నాను. ఒకటేసారి ఎక్కువ వేస్తే ఏమవుతుందంటే వెజిటేబుల్స్ ఎక్కువ ఉప్పు లాగేస్తాయి, అప్పుడు ఉప్పు ఉప్పుగా అనిపిస్తుంది అనమాట మనం తినేటప్పుడు. కాబట్టి వెజిటేబుల్కి సరిపడంత సాల్ట్ మాత్రమే కొంచెం వేసుకోవాలి. ఇలా సాల్ట్ పసుపు వేసుకోవటం వల్ల త్వరగా మగ్గుతాయి, మనకి ఫాస్ట్గా అయిపోతుంది టిఫిన్ కూడా. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లోనే పెట్టుకొని మంచిగా అన్ని ముక్కలన్నీ ఉడికేదాకా పెట్టేసుకోవాలి మూత. తర్వాత చూడండి, అటుకుల్ని మనం ఒకసారి బాగా కడిగేసుకోవాలి, దాంట్లో ఉన్న డస్ట్ అంతా పోతుంది. ఇలాగ మొత్తం వంపేసుకోండి వాటర్ని. చూడండి ఎంత డస్ట్ వచ్చిందో మనకి, ఇలాగ డస్ట్ అంతా పోతుందన్నమాట వాష్ చేసుకోవటం వల్ల. వాష్ చేసుకున్న తర్వాత చూడండి అట్లానే వదిలేసేయండి. ఇప్పుడు చూస్తే మనకి కొంచెం గట్టిగా అనిపిస్తాయి, కానీ ఒక త్రీ మినిట్స్కి మెత్తగా అయిపోతాయి. చూడండి త్రీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను, మనకి మంచిగా మెత్తగా నానిపోయాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇంకా కొంచెం మనకి ఇది ఏమవుతుందంటే అటుకులు ఉప్మా చేసినప్పుడు మనం తినడానికి చాలామందికి గొంతు పట్టుకుంటూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఈ టిప్ పాటించవచ్చు. ఇలా కొంచెం మంచిగా మెత్తగా అయినాక కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్ నీళ్ళను ఇలాగా వేసి కొంచెం లైట్గా కలపండి. ఎక్కువ వాటర్ వేయకండి, only two tablespoon water వేసేసి ఒకసారి మొత్తం అంతా లాగా ఇలా పట్టేలా కలిసామ కలిపి కలిపామనుకోండి, అదేమవుతుందంటే మంచిగా స్మూత్గా పొత్తిలాగా ఉంటుంది. అంటే తినేటప్పుడు మనకి మెత్తగా బాగుంటుంది అనమాట, గొంతు పట్టుకోకుండా ఉంటుంది. ఫైవ్ మినిట్స్కి వెజిటేబుల్స్ అన్నీ ఉడికిపోయాయండి. ఇప్పుడు మనం ఇందులోకి అటుకుల్ని యాడ్ చేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, three colours, white, orange, green. చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది. నానబెట్టిన అటుకులు ఇందులోకి వేసుకోవాలి. మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా, రెడీ చేసి పెట్టుకున్న అటుకులు ఇందులోకి వేసుకొని ఇప్పుడు మనము అటుకులకు సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం వెజిటేబుల్స్లో సరిపడంత సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు అటుకులకు సరిపడంత సాల్ట్ వేసుకోవాలి, చూసి వేసుకోండి. తర్వాత సగం నిమ్మరసం పిండుతున్నా అండి. నిమ్మరసం పిండడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకవేళ మీకు నిమ్మరసం వద్దు అంటే స్కిప్ చేయొచ్చు.
ఇలాగంతా కలిపేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకోండి, హై పెట్టకండి, ఎందుకంటే ఇప్పుడు వాటర్ ఏం లేవు కాబట్టి అడుగంటుతుంది. సిమ్లోనే పెట్టుకొని కలుపుకోండి. మొత్తం సాల్ట్, నిమ్మరసము అంతా మంచి కలిసేలా కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీర చల్లుకోండి పైన. కొత్తిమీర చల్లుకున్నాక ఇది కూడా మంచిగా అంతా కలిసేలా కలిపేసుకొని మనం దీనిని ఒక వన్ ఆర్ టూ మినిట్స్ అంత ఎక్కువ పెట్టద్దు, స్టవ్ మీద పెట్టేసి వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి అటుకులు ఉప్మా. వీక్లీ వన్స్ మనము ఇంట్లో టిఫిన్ ఏమైనా చేయాలి, చేయం చేయలేను అన్న పరిస్థితుల్లో ఇది ఫాస్ట్గా అయిపోతుంది. విత్ ఇన్ టెన్ మినిట్స్లో మనము ఈ అటుకులు ఉప్మాని తయారు చేసేసుకోవచ్చు. వేడివేడిగా తింటే చాలా రుచిగా ఉంటుందండి. చూడండి ఎంత మంచిగా ఉందో. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే ఇందులో వెజిటేబుల్స్ వేసాం కాబట్టి ఇంకా రుచిగా ఉంటుంది. గ్రీన్ పీస్ వేసాము, క్యారెట్, ఆలు ఇవన్నీ వేసాం కదా, అలాగే జీడిపప్పు. పిల్లలకు కూడా చాలా హెల్దీ అండి. వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ కూడా చేసి పెట్టవచ్చు మనం పిల్లలకి. Thank you for watching. Please support my channel. Bye bye.